రేపు పరమ పవిత్రమైన వైశాఖ మాసము, వైశాఖ పౌర్ణమి అండి. అంటే విశాఖ నక్షత్రం వచ్చినప్పుడు పౌర్ణమి రోజు వైశాఖ మాసం అని పిలుస్తాం మనము. అటువంటి వైశాఖ మాసంలో పౌర్ణమి, పౌర్ణమి అంటేనే ఎంతో విశిష్టమైనది. లక్ష్మీదేవిని పూజిస్తాము, లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు. అదేవిధంగా సత్యనారాయణ వ్రతాలు చేయడము, ఇలాంటి ఎన్నో విశేషాలు ఉన్నాయి. ఇంకా ఈ వైశాఖ పౌర్ణమి యొక్క విశేషం ఏమిటి అంటే మన బుద్ధ పూర్ణిమ అంటారు. బుద్ధుడు అవతరించిన రోజు. మహనీయులు ఎంతోమంది ఈ వైశాఖ మాసంలోనే అవతరించారు మన గురువులు. అదేవిధంగా వీర బ్రహ్మేంద్ర స్వామి కూడా ఈ నెలలోనే మనకు దశమి రోజు అవతరించారు వారు. అయితే ఇట్లా ఎన్నో విశేషాలు ఉన్నప్పటికీ ఈ పౌర్ణమి రోజు ఉన్న విశేషం ఏమిటి, మరి మనం ఎలా ఆచరించుకోవాలి అనేది ఈ వీడియోలో తెలుపబోతున్నాను. మనకు సౌభాగ్యము, సంతానము, వివాహ యోగము, సంపదలను అన్నిటినీ ఇచ్చే ఈ వైశాఖ పౌర్ణమి గురించి తప్పకుండా తెలుసుకోవాలంటే వీడియో మీరు చూడవలసిందే, చూసి లైక్ చేయవలసిందే. అదేవిధంగా షేర్ చేయండి. మళ్ళీ ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే తప్పకుండా చేయండి. మహిళా లోకానికి స్వాగతం. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మనం ఈ వైశాఖ మాసము వచ్చిన వైశాఖ పౌర్ణమి రోజు ప్రత్యేకత ఏమిటి అనేది తెలుసుకుందాము. మరి ఈ వైశాఖ పౌర్ణమి అనేది చాలా విశేషము. ఈరోజు ఏమంటారంటే సంపద గౌరీ వ్రతము, అర్ధనారీశ్వర వ్రతము అనేవి చేయడం చాలా విశేషం. అయితే ఇంకా మనకి ఎంత అదృష్టము, సోమవారం కలిసి వచ్చిందండి ఈరోజు వైశాఖ పౌర్ణమి. కాబట్టి ఇంకా విశేషమని మనకు పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మరి ఆ విశేషాన్నంతా కూడా మరి తెలుసుకొని మాకు శక్తి కొలది ఆచరించి ఆ ఫలితాన్ని మనం అందరము పొందాలి. ఆ లక్ష్మీదేవి యొక్క, గౌరీదేవి యొక్క అనుగ్రహాన్ని అందరూ పొందాలని ఉద్దేశంగా ఈ వీడియో చేయడం అవుతుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, లైక్ చేయండి. అయితే రేపు సోమవారము వైశాఖ పౌర్ణమి కాబట్టి మనకు పౌర్ణమి రోజు ఏ విధంగా మనం అమ్మవారికి పూజ చేస్తూ ఉంటాం కదా ప్రతి పౌర్ణమికి, మరి అమావాస్యకు కూడా. అయితే మనకు రేపు ఉదయం కానీ ప్రదోష వేళలో కానీ మీకు అనువైన సమయంలో మీరు పూజించుకోండి. అయితే సాయంత్రం చేసినట్టయితే మరి ఉపవాసాన్ని అంటే ఏదో టిఫిన్ తినో పండ్లు తినో ఏదో ఉండి సాయంత్రం ప్రదోష వేళలో చేసుకోవచ్చు. అన్నం తినడము, భోజనం చేయడం అనేది కరెక్ట్ పద్ధతి కాదు. తర్వాత మనకు లక్ష్మీ అనుగ్రహం ఎలా కలుగుతుందో మనం ఒక వీడియోలో చెప్పుకున్నాము. ఆ నియమాలన్నీ ప్రతిసారి వర్తిస్తాయండి. మనం ఎప్పుడు లక్ష్మీ దేవి పూజ చేసినప్పుడు ఏ దేవి దేవతలు ఎవరికి పూజ చేసినా కూడా ఈ నియమాలన్నీ మనం దృష్టిలో పెట్టుకోవాలి. అలాంటి నియమాలతోని ఆ పూజను భక్తి శ్రద్ధలతో చేసినప్పుడే మనము 100% ఫలితాన్ని పొందుతాం. అయితే ఇంకా ఏం చేయాలి అంటే, రేపు ఉదయము చేసేవాళ్ళు ఉదయము, ప్రదోష వేళలో చేసేవాళ్ళు ప్రదోష వేళలో అయినా సరే ఏం చేయాలంటే, రేపు మామూలుగా మనము లక్ష్మీ అమ్మవారికి అష్టోత్తర శతనామాలతో పూజిస్తాం. అలాగే పూజించేటప్పుడు ఒక 2 తమలపాకులు తీసుకొని దాని మీద పసుపు ముద్ద గౌరీదేవి స్థాపన చేసుకొని గౌరీదేవిని కూడా మనం పూజించాలి. అయితే ఇద్దరినీ పూజించడం అనేది ఈ వైశాఖ మాసం యొక్క ప్రత్యేకత అన్నమాట. మరి ఇటు అర్ధనారీశ్వరుడు అంటే అటువంటి యోగ్యత గల భర్త లభిస్తాడు. ఈ కన్నె పిల్లలు ఎవరైనా ఈ పూజ కనుక ఈరోజు చేసినట్టయితే అంతటి యోగ్యుడైన భర్త లభిస్తాడు వాళ్ళకు. అదేవిధంగా పెళ్ళి అయిన వాళ్లకు సౌభాగ్యం కలుగుతుంది. సౌభాగ్యానికి ప్రతీక. మరి పెళ్ళిళ్ళ ముందు కూడా గౌరీదేవి పూజ చేస్తాం కదండి మనం, అది అందుకని అంత విశేషం. అయితే సంపద గౌరీ వ్రతము ఇది కాబట్టి సంపదల కోసం మనం లక్ష్మీదేవిని కూడా పూజిస్తాం. లక్ష్మీదేవి ఫోటో పెట్టుకోవాలి. ముందర శుభ్రపరిచి చక్కగా ముగ్గు వేసి 2 తమలపాకులు పెట్టి గౌరీ దేవిని కూడా మనము పెట్టి పూజించుకోవాలి. మనం గౌరీదేవిని ఏ విధంగా పూజిస్తామో తెలుసు మీకు. లక్ష్మీదేవిని అష్టోత్తర శతనామాలతోని పూజిస్తూ ఉంటాము. అది ఆ విధంగా ఇద్దరిని పూజించేటప్పుడు మనము బిల్వపత్రాలతోని అర్చించుకోవాలి. ఆ నామాలు చెప్పేటప్పుడు బిల్వపత్రాలతోని అమ్మవారిని, గౌరీదేవినేమో గన్నేరు పూలు, మనకు తెల్లటి కావచ్చు, పసుపు రంగువి కావచ్చు, లేకపోతే అన్ని కలర్లలో దొరుకుతుండే గులాబీ రంగు పూలు అనేవి శ్రేష్టము. అవి దొరకలేదు అంటే పసుపు రంగు పూలైనా ఓకే. మరి అటువంటి పూలతోనేమో గౌరీదేవిని, లక్ష్మీ అమ్మవారినేమో బిల్వ పత్రాలతోని మనము రేపు పూజ చేయాలి. ఆ విధంగా ఎవరైతే చేస్తారో చక్కగా వాళ్లకు ఆ గౌరీదేవి యొక్క అనుగ్రహము మరియు ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది అని మనకు పురాణాలు తెలియజేస్తున్నాయి. అయితే దీనికి ఏం కథ లేదు, ఏమీ లేదండి. చక్కగా పూజ చేసుకోవడము, తర్వాత బియ్యంతో చేసిన పాయసాన్ని నివేదించాలి. మరి ఏమైనా పండ్లు, ఒక కొబ్బరికాయ తప్పకుండా కొట్టాలి. ఆ కొబ్బరికాయను కొట్టడము, మీరు ఏదైనా ఒక రకమైన పండ్లు తీసుకురండి, ముక్కలు చేసి నివేదించండి, పాయసాన్ని నివేదించండి. ఇంకా మీకు ఇష్టమైన పదార్థాలు ఏమైనా చేసుకుంటే చేసుకోవచ్చు. ఇవి మాత్రం తప్పకుండా మీరు పాలతోని బియ్యంతో చేసిన పాయసాన్ని లక్ష్మీ అమ్మవారికి నివేదించాలి. అదేవిధంగా చంద్రోదయం అయిన తర్వాత చంద్రుడికి కూడా నివేదించాలి, అర్ఘ్యం ఇవ్వాలి. పసుపు కుంకుమ నీళ్ళతోని అర్ఘ్యం వదిలి చక్కగా ఆ పాయసాన్ని నివేదించాలి. ఈ విధంగా చేసినట్టయితే మనము అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. మనకు ఏ విధమైన సౌభాగ్యం, సంతానం, సంపదలు అన్నీ కలుగుతాయి. అయితే ఈ మరి సంపద గౌరీ వ్రతాన్ని చేసుకున్నాం కదా, కాబట్టి మనము మనకు అందుబాటులో ఉన్న వాళ్ళు కనీసము ఇద్దరిని పసుపు బొట్టుకు పిలిచి వాళ్లకు తాంబూలము, వస్త్రాలు, పండ్లు అవి దక్షిణ సహితంగా. ఒకవేళ బ్రాహ్మలు కనుక దొరికిండ్రు అంటే మీకు చాలా అదృష్టం. వాళ్ళ ఇండ్లకి మనం వెళ్ళి ఇవ్వకూడదు, మన ఇంటికి పిలిచి మాత్రమే వాళ్లకు పసుబొట్టు ఇవ్వాలి. చక్కగా వాళ్ళను ఇద్దరు, కనీసం ఇద్దరు, ఎందుకంటే ఒకళ్ళు లక్ష్మీ స్వరూపంగా, ఒకళ్ళు గౌరీ స్వరూపంగా వాళ్లకు చక్కగా వీలైతే గౌరీ స్వరూపంగా భావించిన వాళ్లకు పసుపు వస్త్రాన్ని, లక్ష్మీ స్వరూపంగా భావించిన వాళ్ళకి ఆకుపచ్చ కానీ ఎరుపు కానీ ఏదైనా ఒక రకం వస్త్రాన్ని చక్కగా వాళ్లకు ఇచ్చి వాళ్ళ కాళ్ళకు పసుపు పెట్టి చక్కగా నుదుట బొట్టు పెట్టి చందనము అన్నీ ఇచ్చి అలంకరించి వాళ్ళకు ఆ ప్రసాదాన్ని ఇచ్చి వాళ్ళ చేత ఆశీర్వాదం తీసుకున్నట్టయితే తప్పకుండా మనకు ఇవి ఏవైతే ఫలితాలు చెప్పిండ్రో అవన్నీ కూడా కలుగుతాయి. ఎవరెవరు ఏమేం కోరుకుంటే, ఇప్పుడు వివాహం కావాలని కన్న పిల్లలు చేస్తే వివాహాలు జరుగుతాయి. మరి సౌభాగ్యం చల్లగా ఉండాలి, సంసారం అన్యోన్య దాంపత్యం ఉండాలి అంటే అలా జరుగుతుంది. మరి మనకు సంపదలు కావాలని కోరుకుంటే సంపదలు కలుగుతాయి. పిల్ల పాపలతోని శాంతి సౌఖ్యాలు అన్నీ కలుగుతాయి ఈ వ్రతం చేయడం వల్ల అని మనకు పెద్దలు తెలియజేసింది. కాబట్టి వీలున్నంత వరకు అందరూ చేయడానికి ప్రయత్నించండి. చక్కగా చేసి ఆ ఫలితాన్ని మీరందరూ పొందాలి అని నేను ఈ వీడియో చేశానండి. తప్పకుండా నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మళ్ళీ ఎన్నో ఎన్నో వీడియోలు చేస్తాను కాబట్టి నన్ను ఎంకరేజ్ చేయడం కోసం మీరు లైక్ చేయండి. తెలియని వాళ్ళు తెలుసుకుంటారు. మరి షేర్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.